ప్రకాశం జిల్లా రాచర్ల మండలం కాల్వపల్లి గ్రామానికి చెందిన గుర్రపుసాల పుల్లయ్య కుమారుడు గుర్రపుసాల చంద్రుడు ఇటీవల మరణించడం జరిగింది. ఇంటి పెద్ద మరణించడంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఆ కుటుంబాన్ని రాచర్ల యాదవ సంఘం సభ్యులు ఆదుకున్నారు. సంఘం తరపున 15,000 రూపాయల నగదు మరియు 18 టిక్కీల బియ్యం సహాయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా యాదవ సంఘం సభ్యులు జి రంగస్వామి మాట్లాడుతూ యాదవ్ సంఘం తరపున యాదవులు సహాయ సహకారం అందించే వాళ్ళు సహాయం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాచర్ల గ్రామ యాదవ్ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఇటీవల కాలపల్ల పంచాయతీలో ఉన్నటువంటి యాదవ కుటుంబ సభ్యుడైనటువంటి గుర్రప్సాల చంద్రుడు అనేటువంటి అతను అస్వస్థతకు గురై మరణించడం జరిగింది. వారి యొక్క కుటుంబ నేపథ్యంతో వారు కొద్దిగా ఆర్థికంగా కొద్దిగా ఉన్నారనే కారణంతో రాచర్ల యాదవ సంఘం తరపున యాదవ కుటుంబ సభ్యులు అందరూ తమ వంతు సాయంగా 15,000 రూపాయలను అందించడం జరిగింది. అదేవిధంగా మిగతా యాదవ కుటుంబ సభ్యులు వారి యొక్క సొంత నిధులతోటి తలా ఒక బియ్యం టిక్కీ రూపాన ఒక 15 టిక్కీలు బియ్యం టిక్కీలను కూడా అందించడం జరిగింది. అదేవిధంగా ఈ విధంగా ఆర్థికంగా తక్కువ ఆర్థికంగా వెనుకబడినటువంటి వారికి తమ వంతు సాయంగా ఇంకా ఎవరైనా ఈ యొక్క కుటుంబానికి సాయం చేయాలని మా వంతుగా మేము అర్థిస్తున్నాము.
ఇంకా ఎవరైనా సాయం చేయాలి.
అదేవిధంగా రాచర్ల యాదవ సంఘము ఈ విధంగా ఎవరైనా ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి వారికి అదేవిధంగా ఇంకా వేరే వేరే రూపమైనా కానీ సహాయం చేయడానికి రాచర్ల యాదవ సంఘం ఎప్పటికీ ముందుంటుందని మా వంతుగా మేము చెప్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి యాదవ కుటుంబ సభ్యులందరూ ఐక్యంగా ఉండి రాచర్ల మండలం మొత్తం కూడా ఒక ఐకమత్యంగా ఉండి మన యొక్క యాదవ సంఘం యొక్క యూనిటీని ఏర్పరచుకొని మన యొక్క యాదవ సంఘాన్ని బలంగా తీసుకురావాలని కోరుకుంటున్నాము.